అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే. కల్వకుంట్ల కవిత వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. తాను తండ్రికి రాసిన లేఖ బయటకు రావడాన్ని కారణంగా చూపుతూ ధిక్కార స్వరం వినిపించారు కవిత. ఇక ఆ తర్వాత ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె వేస్తున్న అడుగులు చర్చకు కారణమయ్యాయి. అదే సమయంలో కవిత కాంగ్రెస్ లో చేరేందుకు మంతనాలు జరపడంతో పాటు బీఆర్ఎస్ కు చెందిన 6 ఎమ్మెల్యేలను తెస్తానని, మంత్రి పదవి ఇస్తారా అని ప్రతిపాదించిన వార్తలు ప్రకంపనలు రేపుతున్నాయి. ఈ వార్తలను కవిత ఖండించినప్పటికీ వాస్తవానికి కవిత ముందస్తు ప్రణాళికతోనే ఉన్నారని చెప్పవచ్చు. కాంగ్రెస్ లో కొన్నేళ్లుగా మంత్రివర్గ విస్తరణకు చర్చలు జరుగుతున్నాయి. అతి త్వరలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని పార్టీ నేతలు చెప్తున్నారు. ఆ అంశంపై చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీలోనే ఉన్నారు కూడా. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లే ముందు రోజే కవిత కాంగ్రెస్ అధిష్టానం ఎదుట పార్టీలో చేరే ప్రతిపాదనను, మంత్రి పదవి ప్రతిపాదనను తెచ్చారు. ఇక కవిత నుంచి వచ్చిన ప్రతిపాదనపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని, పిసిసి అధ్యక్షుడిని అభిప్రాయం అడిగింది కాంగ్రెస్ అధిష్టానం. అయితే తెలంగాణలో క్షేత్రస్థాయిలో నెలకొన్న పరిస్థితులు, బీఆర్ఎస్ కుట్రలు, ఫేక్ ప్రచారాల గురించి అవగాహన ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుత పరిస్థితుల్లో కవితను పార్టీలో చేర్చుకుంటే ప్రజల్లో కాంగ్రెస్ కు చెడ్డ పేరు వస్తుందని చెప్పారట. అంతేకాకుండా ఆస్తుల పంపకాలు, పదవుల కోసమే కల్వకుంట్ల కుటుంబంలో విభేదాలు వచ్చాయని, ఇప్పుడు కవితను చేర్చుకుంటే ఆ గొడవలకు కాంగ్రెసే కారణమని ప్రచారం చేయడం ద్వారా బీఆర్ఎస్ సానుభూతికి యత్నిస్తుందని కూడా చెప్పారట. దీంతో కాంగ్రెస్ అధిష్టానం ఆలోచనలో పడింది. మరోవైపు కవిత కాంగ్రెస్ లో చేరేందుకు యత్నిస్తూనే సొంత పార్టీ ఏర్పాటులోనూ ఉన్నారు. తెలంగాణ జాగృతిని మరింత బలోపేతం చేయడంతో పాటు విభాగాలను ఏర్పాటు చేశారు కూడా. తమ అభిమాన సంఘాలకు కూడా సందేశాలు పంపించారు. ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాలో బలంగా ఉన్న సింగరేణి కార్మిక సంఘాల్లో పట్టున్న నేతలతో సంప్రదింపులు జరిపారు. ఇంటి దగ్గర కూడా నిరంతరం చర్చల్లోనే ఉంటున్నారు. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఇలా ఉంటే తాను కాంగ్రెస్ తో మంతనాలు జరిపినట్టు వచ్చిన వార్తలను ఖండించారు కవిత. ఒకవేళ తన ప్రతిపాదనకు కాంగ్రెస్ ఒప్పుకుంటే ఆ వార్తలను ఖండించేవారు కాదేమో. అదే సమయంలో ఈ కార్ రేస్ కుంభకోణంలో నోటీసులు ఇవ్వడంపై కేటీఆర్ కు అనుకూలంగా చిన్న ట్వీట్ చేశారు. తద్వారా తను కాంగ్రెస్ తో టచ్ లేననే సందేశాన్ని ఇచ్చే యత్నం చేశారు. మొత్తం మీద కవిత పార్టీ ఏర్పాటు తీవ్ర యత్నాలు చేస్తున్నారని, కాంగ్రెస్ తో టచ్ లో ఉన్నారని, బీఆర్ఎస్ ను ముఖ్యంగా కేటీఆర్ ను దెబ్బ కొట్టేందుకు పట్టుదలతో ఉన్నారని ఆమె అనుచరులే చెబుతుండడం గమనార్హం. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.